ముందుగా గుర్తించడం ద్వారా అన్ని రకాల వ్యాధులకు శాశ్వత చికిత్స అందించవచ్చునని సిద్దిపేట మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు మెడికేర్ ఆసుపత్రి వైద్యులు డాక్టర్ ఆనంద్ అన్నారు. Siddipet citizens club, Neelakanta dental hospital, Medicare ఆసుపత్రుల సంయుక్త ఆధ్వర్యంలో సిద్దిపేట సిటిజన్స్ క్లబ్లో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో మెడికేర్, నీలకంఠ డెంటల్ హాస్పిటల్ వైద్యులు ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేశారు. ఈ వైద్య శిబిరాన్ని municipal chairperson Manjula ribbon cut చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం ద్వారా ప్రజలలో వారికి తెలియకుండా ఉన్న రోగాలు బయటపడతాయని, వ్యాధిని ముందుగా గుర్తించడం ద్వారా వారికి సరైన చికిత్స అందించవచ్చునని తెలిపారు. తాము కోరగానే సిద్దిపేటలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించినందుకు ఆసుపత్రి వైద్య బృందానికి సిటిజన్స్ క్లబ్ ప్రతినిధులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
సిద్దిపేట పట్టణంలో సిటిజన్ క్లబ్ ఆధ్వర్యంలో, అదేవిధంగా మెడికేర్ రిచ్ హాస్పిటల్ సౌజన్యంతో ఈనాడు ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా కూడా సిద్దిపేట ప్రజలు ఈ ఉచిత వైద్య శిబిరాన్ని వినియోగించుకోవాలి. ఎందుకంటే మంచి మంచి డాక్టర్లు ఉన్నారు. కార్డియో డాక్టర్ ఆనంద్ గారు ఉన్నారు, డెంటల్ డాక్టర్ శ్రీకాంత్ గారు ఉన్నారు, డాక్టర్ పరశురాములు గారు, డాక్టర్ త్రివిక్రమ్ గారు, వీళ్ళంతా కూడా మంచి డాక్టర్లు, పేరు పొందిన డాక్టర్లు. కాబట్టి ఈ శిబిరాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలి. సిటిజన్ క్లబ్ కూడా చాలా సేవాభావంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మును ముందు కూడా సిటిజన్ క్లబ్ వారు, అదేవిధంగా మెడికేర్ రిచ్ వారు తప్పకుండా ఇటువంటి శిబిరాలు, ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా ఏర్పాటు చేయాలని, అదేవిధంగా మా సిటిజన్ క్లబ్ ఆధ్వర్యంలో కూడా సామాజిక స్పృహతోటి, సామాజిక సేవతోటి ఇటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ముందు కూడా ఎటువంటి కాకుండా ఇంకా సామాజిక సేవ ఏదైతే ఉందో అవన్నిటి కూడా ముందుకొచ్చి వారు నిర్వహించాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈ శిబిరాన్ని మాత్రం సిద్దిపేటలో ఉన్నటువంటి ప్రజలు, అదేవిధంగా వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు సాయంత్రం ఐదు గంటల దాకా ఈ శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. తప్పక దీన్ని అందరూ కూడా వినియోగించుకోవాలని విజ్ఞప్తి.
హలో అండి, నేను డాక్టర్ శ్రీకాంత్ కడవేర్పు. ఈరోజు సిటిజన్ క్లబ్ మరియు మెడికేర్ రీచ్, నీలకంఠ డెంటల్ సంయుక్తంగా నిర్వహించినట్టు ఈ మెగా హెల్త్ క్యాంప్ని ఇక్కడ సిటిజన్ క్లబ్ సిద్దిపేటలో నిర్వహించడం జరిగింది. ఇట్టి క్యాంప్ని సిద్దిపేట ప్రజానికానికి మరియు చుట్టూ ఉన్నటువంటి గ్రామ ప్రజల కోసం ఉచితంగా ఈ దంత వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. సో ఇట్టి వైద్య శిబిరాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే వచ్చి చెక్ చేయించుకోవాల్సిందిగా మనవి.